కైలాస శిఖరములో పరమేశ్వరుని ప్రశ్నకు అమ్మవారు గౌరీదేవి దుర్గా యొక్క మహిమను బోధించింది శివుడి ద్వారా లోకానికి. దానిని ఇంకా విశేషంగా వివరంగా లోకానికి అందించాలి అని పరమశివ భక్తుడైనటువంటి మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఈ తత్వాన్ని ఇంకా వివరంగా ఏదైనా ఒక దివ్య రహస్యం ఉంటే చెప్పండి అని అడిగితే, ఆయన బ్రహ్మదేవుడు చతుర్ముఖుడు కవచ అర్గళ కీలక సమన్వితమైనటువంటి చండీ సప్తశతిని బోధించాడు. ఆ మార్కండేయ మహర్షి జైమిని మహర్షిని కూర్చోబెట్టుకుని ఇదంతా వివరాలు చెబుతూ ఉన్నాడు. ఆ చెబుతూ ఉన్న ప్రారంభంలో ఏమిటంటే, స్వారోచిషే అంతరే చైత్రవంశ సముద్భవ అని ప్రారంభం చేశాడు. స్వారోచిష మన్వంతరములో చైత్ర వంశములో పుట్టినటువంటి ఒక మహానుభావుడు, ఒక రాజు అని ఆయన కథ చెప్తూ ఉన్నాడు, ప్రారంభం చేశాడు. అసలు ఆ యుగము యొక్క గొప్పతనం ఏమిటి అంటే కేవలం యుగము గొప్పతనం తెలుసుకోవటమేనా? అలా కాదు. మన్వంతరాధిపుల గురించి ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వాళ్లకు అష్టైశ్వర్య సిద్ధి అన్నారు. సంపూర్ణమైన నూట ఇరవై సంవత్సరాల ఆయుర్వృద్ధి అన్నారు. ఏమిటి కారణం? మూడు వందల ఆరు కోట్ల ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక మన్వంతరం. అంటే ఒక మహానుభావుడు ఇంతకాలము ఉన్నాడన్నమాట. ఆయన ఆధిపత్యములో ఇంత సామ్రాజ్యము నడిచినది. అందువల్ల అది విన్నవాళ్లకు చదివిన వాళ్లకు కూడా అటువంటి దీర్ఘాయుష్య సిద్ధి. మానవులకు ఎంత పరిమితి ఉన్నదో నూట ఇరవై సంవత్సరాలు, అంత ఆయుః ప్రమాణము ఆరోగ్యపూర్ణముగా సిద్ధిస్తుంది. అందువల్ల ఈ మనము ఎప్పుడైతే ఈ వైవస్వతం పేరు అన్నాడో ఆ వైవస్వతుడి గురించి స్వారోచిష, స్వరోచి, మొట్టమొదటివాడు స్వయంభువ, తనకు తానే పుట్టినవాడు. రెండవ వాడు స్వారోచిషుడు, అంటే స్వరోచికి పుట్టినవాడు. ఆ స్వరోచి ఎలా పుట్టాడు? దానికే నిన్న మనకు తెలుగులో ఒక అద్భుతమైన ప్రబంధము రచించాడు అల్లసాని పెద్దన అనే మహాకవి. ఆయన రచించినటువంటి మనుచరిత్రలో కొంత భాగం చెప్పుకున్నాము. ఆ ప్రవరుడు అనే బ్రాహ్మణోత్తముడు ఆయన సకల ధర్మ నిర్వాహకుడై యజ్ఞయాగాది క్రతువులను నిర్వహిస్తూ మహనీయుడై జీవితము సాగిస్తూ ఉండగా ఒక యతీశ్వరుడు ఇంటికి వచ్చాడు. వచ్చి ఆయన, అయ్యా ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళుతున్నారు అంటే, నాయన నేను ఒక చోట అని ఏమున్నది, ఇలా మొత్తము భూమండలమంతా తిరిగి దేవతా దర్శనం చేశానన్నాడు. మీ వయస్సు ఇంత ఇంత చిన్నదే, ఇంత దూరము ఎలా ప్రయాణం చేశారు అని అడిగాడు. నాకు ఈశ్వర కృపారసము చేత ఒక పాదలేపము, పాదాలకు పూసుకునే ఒక లేపనము పరమేశ్వర కటాక్షముతో దొరికిందయ్యా అన్నాడు. ఇటువంటి మహాత్ములు కదా, నన్ను కూడా శిష్యుడుగా చేర్చుకోండి అన్నారు. ఆయనకు కూడా పాదలేపం ఇచ్చాడు. ఇస్తే ఆయన మొట్టమొదట ఇది పనిచేస్తుందో లేదో తెలుసుకోవాలి కదా, అందుకని ఆయనకు కాళ్లకు పూసుకోగానే హిమాలయం అనుకున్నాడు. ఎక్కడికి అనుకుంటే అక్కడికి వెళ్ళవచ్చయ్యా ఈ పాదలేపం పూసుకుంటే అంటే హిమాలయం అనుకున్నాడు. హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడ గౌరీదేవి తపస్సు చేసిన చోటు, శివుడు తపస్సు చేసిన చోటు, వశిష్ఠాది మహర్షులు తపస్సులు చేసిన చోట్లు, ఇటువంటివి అన్నీ కూడా దర్శనం చేశాడు మహానుభావుడు. ఇంత అయ్యేటప్పటికి మధ్యాహ్నం అయ్యింది. నిన్నటికి అక్కడ ఆపుకున్నాం, మధ్యాహ్నం అయ్యింది. అతడు ఒక్కసారి మధ్యాహ్నం కాగానే ఇంటికి వెళ్ళాలి, అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, మాధ్యాహ్నిక క్రియలు ఆచరించాలి, అందువల్ల ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. అనుకుంటే కాళ్ళు కదలటం లేదు. అతడు అట్లు ఔషధహీనుడై ఔషధహీనుడైపోయాడు. అంటే కాళ్లకు వ్రాసుకున్నటువంటి పాదలేపం ఏదైతే ఉందో అది మంచుకు కరిగిపోయింది. ఇంత తిరిగాడు కదా, కొంచెం కూడా అక్కడక్కడ ఒక అణువు ఉన్నా కూడా ఆయన సంచరించగలడు. కానీ ఇంత ఇన్ని చోట్లు తిరిగేటప్పటికీ హిమాలయాల్లో మొత్తము కరిగిపోయింది, ఆ పాదలేపమంతా కరిగిపోయింది. కరిగిపోయేటప్పటికీ అస్మద్గృహం అనుకున్నాడు. అనుకున్నా ఏమీ గాలిలో లేవటం లేదు ఆయన. అయ్యో ఏమైపోయింది అనుకున్నాడు. అప్పుడు ఈ ఔషధమంతా కరిగిపోయిందని గ్రహించాడు. గ్రహిస్తే అటువైపు చూశాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఎవరైనా కనపడతారేమో, ఎలా వెళ్ళాలో ఎలా వచ్చాడో తెలియదు, ఆకాశంలో వచ్చేశాడు. కానీ వెళ్ళడం ఎట్లాగా? గహనమైనటువంటి అరణ్యము, హిమాలయము, ఎలా దాటి వెళ్ళాలి అని ఆయన అలా చూస్తుంటే ఒక భవనం కనపడ్డది. దానికి ముందు ఒక ఆమె, ఒక స్త్రీ, నవయౌవనవతి, పరమ సౌందర్య రాశి ఆమె అక్కడ వీణ వాయిస్తూ కూర్చుని కనపడింది.
ఇక్కడ రహస్యం ఏమిటంటే పరమ శృంగారము అభివర్ణిస్తూ ఎంత శృంగారము ఉన్నప్పటికీ మానవుడు ధర్మము తప్పరాదు. ధర్మ అర్థ కామ మోక్ష, ఇది ధర్మార్థ కామ మోక్షములు. ఈ మధ్యలో ఉన్నటువంటి అర్థ కామములు రెండూ మొదటి ధర్మముతో ముడిపడి ఉంటే నాల్గవది అయిన మోక్షము సిద్ధిస్తుంది అని చెప్పడము కోసమే ఈ స్వారోచిషమనుసంభవం. ఈ స్వారోచిషం ఆ అవతారము యొక్క ఆ మన్వంతరము యొక్క ప్రయోజనం. సరే, కనపడగానే ఆమెను ఎవ్వతవీవు భీత హరిణేక్షణ ఓటలేక ఇవ్ ఒంటి చరించదోటలేకిం వనభూమి భూసురుడనే ప్రవరాఖ్యుడ త్రోవదప్పితిన్ క్రొవ్వున నిన్నగాగ్రమునకుంచనుదించి. నేను పొరపాటుగా ఇక్కడికి వచ్చానమ్మా, ఎవరో ఒక్కదానివే కూర్చున్నావే, నీకు భయం వేయటం లేదా? ఇంత గహనమైన అరణ్యములో ఈ కొండ ప్రాంతములో ఒక్కదానివే కూర్చున్నావే, ఎవరు నీవు అని అడిగాడు. అడిగితే ఈయన ధర్మంగా పాపం తన బాధ ఏదో తాను అడిగాడు. కానీ ఆమె దృష్టి వేరుగా ఉన్నది. ఈయన పరమ సౌందర్య రాశి ఈ ప్రవరాఖ్యుడు, ప్రవరుడు. ఇంత సుందరుణ్ణి చూసి ఆమె, ఆహా, ఇంతలు కన్నులుండ తెరివెవ్వరి వేడెదో భూసురేంద్ర, ఏకాంతమునందునున్న జవరాండ్ర నెపంబిడి పల్కరించులాగింతియగాక నీ వెరుగవేమును వచ్చిన త్రోవ. ఏమయ్యా, ఆడవాళ్ళు ఒకరు కనపడితే ఏదో ఒక నెపముతో మాట్లాడాలని మాట్లాడుతున్నావు కానీ ఇంత ఇంత పెద్ద కళ్ళున్నాయే నీకు, నీ వచ్చిన దారే నీకు తెలియదా? మా ఊరికి టికెట్ ఇమ్మని అడిగినట్టుగా మీ ఊరేదో నీకు తెలియదా? ఎలా వచ్చావు అంటే పాదలేపం పూసుకోవటం ఇవన్నీ ఆమెకు తెలియదు. పైగా ఆమె దృష్టి వేరు. ఈయనని ఒక శృంగార రసాన్వయమూర్తిగా చూస్తోంది ఆమె. ఆయన పరమధర్మాత్ముడు. అలా చూసి అన్నది, అంటే తల్లి నీకు శుభంబు నీకగున్, నీకు శుభమవుతుంది, నాకు నిజంగా దారి తెలియకనే అడుగుతున్నాను అన్నాడు. ఆహా, ఏమి చెబుతావయ్యా అని ఆమె ఇంకేదో మాట్లాడింది. అదంతా చాలా వ్యవహారం ఉన్నది అక్కడ.